రేవంత్ రెడ్డి మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా మీ పిల్లలు పోయే పాఠశాలలో వాళ్ళ టాయిలెట్ వాళ్ళే కడుక్కుంటున్నారా గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు టాయిలెట్లు కడగడం ఎవరి రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకోవడంలో తప్పేంటని ఎస్సీ గురుకుల సొసైటీ సెక్రటరీ అలుగు వర్షిణి వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కడుక్కుంటే తప్పేంటని మీ అధికారులే అంటున్నారు రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినందుకే ఈ బడులలో పిల్లలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుగుతా ఉన్నారా మీ మంత్రులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా కడుక్కుంటే తప్పేందని మీ అధికారి అంటున్నారు మరి కడుక్కోవాలి కదా నేను మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మీరు ఆదేశాలు ఇచ్చినందుకే ఈ అధికారి చాలా నిర్భయంగా ఎస్సీ వర్గాల మీద వివక్ష చూపుతా ఉన్నది ఎవరు ఎవరి టాయిలెట్లు కడుక్కోవడానికి వ్యతిరేకం కాదు రేవంత్ రెడ్డి గారు ఈ దేశం పుట్టక ముందు నుంచి ఈ మానవాళి ఉన్నప్పటి నుంచి పేద వర్గాలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారు వాళ్ళ టాయిలెట్లే కాదు సమాజం టాయిలెట్లు అంతా కూడా ఈ దేశంలో వాళ్ళే అడుగుతున్నారు మీకు తెలియకపోతే తెలుసుకోండి చరిత్ర ఇలా వాళ్ళు ఎన్ని రోజులు రా బాబు ఈ పని ఎన్ని రోజులు రా ఈ పారిశుద్ధ కార్మికుల చేయాలి ఎన్ని రోజులు ఈ బాంచను బతుకు ఉండాలి ఇప్పుడన్నా మాకు మరి విముక్తి రాదా అని చెప్పి ఆనాడు మరి గురుకులాలు పెడితే ఆ గురుకులాలను కేసీఆర్ గారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వెయ్యి గురుకులాలుగా మార్చి ఈ పేద వర్గాలు బస్సు ఎక్కలేని కుటుంబాలు ఎయిర్ బస్సు ఎక్కాలి ఏరోప్లేన్ ఎక్కాలి విదేశాలకు పోవాలి ఇంగ్లీషు చదువుకోవాలి ఉండేళ్ల పిల్లలే కాదు పేదోళ్ల పిల్లలు కూడా కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి డాక్టర్లు కావాలి కలెక్టర్లు కావాలి ఐపీఎస్లు కావాలి ఐఏఎస్లు కావాలి సినిమా యాక్టర్లు కావాలి అని చెప్పి వీళ్ళ కోసం ప్రత్యేకమైన పాఠశాలలు వెయ్యి దాకా పెంచితే వీళ్ళందరికీ బియ్యంతో అన్నం పెడితే వీళ్ళందరినీ ప్రపంచ స్థాయిలో తీసుకపోతే ఇలా కన్నుగొట్టి వివక్షతోని ఒకవైపేమో మీరే అందరికన్నా పెద్ద మాదిగా నేనే అంటారు అందరికన్నా పెద్ద మాల నేనే అంటారు నాకన్నా పెద్ద మాదిగా ఎవరు లేరంటారు దళితుల ఇళ్లలో పండుకున్నా అని చెప్పి యాక్షన్ చేస్తారు నా ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగిందంత దళితులే అంటారు మళ్ళా వైపు నోటితో నవ్వి నొసటితో వెకరించినట్టుగా మీరు ఇలా మీ అధికారితో ఇలా మీరు నిర్భయంగా నిస్సిగ్గుగా చాలా అవమానకరమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా మీ టాయిలెట్ మీరు గడుపుకున్నారా ఇలా